హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు ఇంద్రజాలము గంధర్వమాయ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మొక్కవోని నీ దీక్షాదక్షతలు నాకు ముచ్చట కలిగిస్తున్నా అర్ధరాత్రి వేళ నువ్విలా ఒంటరిగా పడుతున్న శ్రమ చూస్తుంటే జాలి కలుగుతున్నది. ఒక దేశానికి రాజువైన నువ్వు ఒక సేవకుడిలా ఎందుకు ఇలా ఊడిగం చేస్తున్నావో అంతుపట్టకుండా ఉంది. బహుశా ఏవైనా క్షుద్రశక్తులను వశం చేసుకుని వాటి ద్వారా నీ తీరని కోరికలను తీర్చుకోవాలనుకుంటున్నావేమో. అయితే క్షుద్రశక్తులే కాదు, దేవతాశక్తులైనా సరే అవి తీర్చే కోరికలు తాత్కాలికంగా మనిషికి ఆనందం కలిగించినా కడకు మనశ్శాంతిని దూరం చేస్తాయని నా నమ్మకం. ఇందుకు నిదర్శనంగా కురూపిగా జన్మించిన తాను జగదేక సుందరిగా భాసించే అదృష్టం పట్టిగూడా చేజేతులా జార విడుచుకున్న ఒక మందమతి రాకుమార్తె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పగడపురాన్ని జీమూతవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన మంచి స్ఫురద్రూపి. పట్టపురాణి వసుధాదేవి కూడా ఎంతో సౌందర్యవతి. అయితే వారికి లేకలేక జన్మించిన రాకుమార్తె మాత్రము కురూపి. తమ కుమార్తె ఇలా అనాకారిగా జన్మించినందుకు రాజదంపతులు ఎంతగానో కుమిలిపోయారు. అయినా కాకిపిల్ల కాకికి ముద్దన్నట్లు ఆమెకు మణిమంజరి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. అయితే దేవుడు కరుణామయుడు అనేందుకు నిదర్శనంగా ఆమెకు తీయని కంఠస్వరం ప్రసాదించాడు. 10-12 ఏళ్లకే ఆమె గాత్ర సంగీతంలో నిష్ణాతురాలైంది. వీణ వాయించడం కూడా నేర్చుకుంది. ఆమె వీణ వాయిస్తూ గానం చేస్తుంటే వింటున్న పామరులే కాదు, పండితులు కూడా తన్మయత్వంతో మరొక లోకంలో విహరించేవాళ్లు. చూస్తుండగానే మణిమంజరి యుక్త వయస్కురాలైంది. ఇప్పుడు రాజదంపతులకు తమ కుమార్తె వివాహ విషయము ఒక సమస్యగా పరిణమించింది. కురూపి రాకుమార్తెను ఏ రాజకుమారుడు కోరి పెళ్లి చేసుకుంటాడు అని వాళ్ళు మనసులో మదనపడసాగారు. ఇలా ఉండగా ఒక పున్నమి రాత్రి మణిమంజరి ఒంటరిగా ఉద్యానవనంలోని అశోక వృక్షం క్రింద కూర్చొని వీణ మీటుతూ శ్రావ్యంగా పాడసాగింది. ఆ సమయంలో ఆకాశయానం చేస్తూ అటుగా వచ్చిన వేదచందన అనే గంధర్వకన్య ఆ గానానికి పరవశించి ఉద్యానవనంలోకి దిగి యువరాణిని సమీపించి, ఆహా, ఏమి గాత్రమాధుర్యము, మా గంధర్వలోకంలో కూడా ఇంత శ్రావ్యంగా పాడగలవాళ్లు లేరు అని అభినందించింది. హఠాత్తుగా తన ఎదుటికి వచ్చిన గంధర్వకన్యను చూసి నివ్వెరపోయిన యువరాణి తన గానాన్ని ఆపి అప్రయత్నంగా లేచి నిలబడి బంగారపు బొమ్మలా మెరిసిపోతున్న ఆ గంధర్వకన్యకేసి రెప్పవాల్చకుండా చూడసాగింది.
తనను అబ్బురంగా చూస్తున్న మణిమంజరి మనసులోని ఆలోచనను పసిగట్టిన వేదచందన చిరునవ్వు నవ్వి తన కుడి చేతి వేలిన ఉన్న పగడపు ఉంగరాన్ని మణిమంజరి వేలికి తొడిగి, యువరాణి, ఇది మహిమగల ఉంగరం. ఇది ధరించిన వాళ్ళు ఇతరులకు నా రూపంలో జగన్మోహనంగా కనిపిస్తారు. కాబట్టి నువ్విక నీ కురూపితనం గురించి బాధపడనవసరం లేదు. అయితే ఒకటి, నీకు నువ్వు మాత్రము యథారూపంలోనే కనిపిస్తావు. మరొక సంగతి, ఈ ఉంగరం ధరించి ఎన్నడూ గుళ్ళు గోపురాలకు వెళ్ళకూడదు. ఈ ఉంగరాన్ని ధరించి దైవ సన్నిధిలో నిలబడితే ఇక శాశ్వతంగా ఉంగరం తన మహిమను కోల్పోతుంది అని హెచ్చరించి గంధర్వకన్య ఆకాశ మార్గాన వెళ్ళిపోయింది. ఈ జరిగింది కల నిజమా అని ఆశ్చర్యపోతూ మణిమంజరి చుట్టూ చూసేంతలో రాజదంపతులు అక్కడికి వచ్చారు. వాళ్ళు అశోక వృక్షం క్రింద పసిడి బొమ్మలా మెరుస్తున్న యువతిని చూసి దిగ్భ్రమ చెందారు. ముందుగా మహారాజు తేరుకుని, ఎవరమ్మా నువ్వు, మా మణిమంజరి ఏది అని ప్రశ్నించాడు. పక్కనే ఉన్న వీణ తన కుమార్తెదే అని గ్రహించాడు. మణిమంజరి కాసేపు మౌనంగా ఉండి నాన్నా అంటూ తండ్రిని కౌగలించుకుంది. రాజదంపతులు తమ కుమార్తె కంఠస్వరాన్ని గుర్తుపట్టారు. అయితే రూపం మాత్రము ఏమాత్రము పోలిక లేకపోవటంతో అయోమయంగా ఆమె కేసు చూడసాగారు. అప్పుడు మణిమంజరి గంధర్వకన్య గురించి తల్లిదండ్రులకు వివరంగా చెప్పింది. మహారాణి కుతూహలాన్ని అణుచుకోలేక తన కుమార్తె వేలుకున్న మహిమగల ఉంగరాన్ని తాను ధరించింది. ఇప్పుడు మహారాణి మహారాజుకి యువరాణికి గంధర్వకన్య రూపంలో అతిలోక సుందరిలా కనిపించింది. ఇద్దరూ చప్పట్లు చరుస్తూ పెద్దగా నవ్వారు. ఏదో ఒక కారణంగా తమ కుమార్తె కురూపితనము సమస్య పరిష్కారమైందని రాజదంపతులు ఆనందంతో పొంగిపోయారు. మహారాణి తన వేలిన ఉన్న ఉంగరాన్ని తీసి కుమార్తె వేలికి తొడిగింది. మర్నాడు గంధర్వకన్య వేదచందన రూపంలో ఉన్న యువరాణిని చూసి ఆమె చెలికత్తెలిద్దరూ అమితాశ్చర్యం చెందారు. వాళ్ళు గుసగుసలాడుతూ, ఈ మోహనాంగి మహారాజుగారి బంధువులమ్మాయి అయి ఉంటుంది. ఆడపిల్లంటే ఇలా ఉండాలి. మన యువరాణి వారు ఉన్నారు, ఎందుకు ఈ సుందరి కాలిగోటికి సరిపోతుందా అని అనుకోసాగారు. యువరాణి తన చెలికత్తెల ముఖ కవళికలను బట్టి వాళ్ళనుకుంటుందేమిటో గ్రహించి ఒకసారి చిన్నగా నిట్టూర్చి, ఏమే మల్లిక, వసంత, ఏంటలా నాకేసు వింతగా చూస్తున్నారు, ఇటు రండి అన్నది. యువరాణి కంఠస్వరం పోల్చుకుని చెలికత్తెలిద్దరూ ఆమెను సమీపించి, క్షమించండి యువరాణి, ఏ మహర్షివరమో తమరు దేవకాంతల్ని తలదన్నేలా ఉన్నారు, ఆహా అంటూ అభినందించారు.
అయితే యువరాణినిప్పుడొక కొత్త దిగులు పట్టుకున్నది. అందరికీ తను ఇప్పుడు జగన్మోహనంగా కనిపించినా తన కళ్లకు మాత్రము మునుపటి కురూపితనంలోనే కనిపించడం ఆమెకు నిరాశ కలిగించింది. అద్దంలో తన ప్రతిబింబం చూసుకున్నప్పుడల్లా ఈ చేదు వాస్తవం ఆమెకు మనశ్శాంతి లేకుండా చేసేది. ఈ పరిస్థితుల్లో ఆమె పుట్టినరోజు పండుగ వచ్చింది. ఎప్పటిలా అప్పుడు కూడా మహారాజు కొన్ని వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు. అన్నిటికీ చివరగా ఒక ఇంద్రజాలికుడు తన బృందంతో ఇంద్రజాల ప్రదర్శనలు ఇవ్వటానికి వచ్చాడు. అతడి వెంట పెళ్ళీడుకొచ్చిన కుమార్తె ఉన్నది. ఆమె మెడ నుంచి డోలు ఒకటి వేలాడుతున్నది. ఇంద్రజాలికుడు ఒక మామిడి టెంకె మీద గంపను బోర్లించి రాగి కట్లతో ఉన్న ఒక చిన్న దండాన్ని దాని చుట్టూ తిప్పుతూ ఏవేవో మంత్రాలు చదవసాగాడు. అతడి కూతురు డోలు వాయించడం ప్రారంభించింది. కొద్దిసేపు తర్వాత అతడు గంప పైకెత్తాడు. అక్కడ ఒక చిన్న మామిడి చెట్టు, దాని కొమ్మకు ఒక దానిమ్మ పండు కనిపించాయి. ఇది కొత్త రకం ఇంద్రజాలం, అద్భుతం అంటూ ప్రేక్షకులు చప్పట్లు చరిచారు. ఇంద్రజాలికుడు నవ్వి, మామిడి చెట్టు దానిమ్మ పండు కాసింది, అయ్యలారా దీని రుచి ఎలా ఉన్నదో చూడండి అంటూ పండుని ముక్కలుగా కోసి అక్కడికి దగ్గరలో ఉన్న ప్రేక్షకులకి ఇచ్చాడు. వాళ్ళు వాటిని తింటూనే, ఆహా మహాద్భుతం, చూపులకు దానిమ్మ పండు, రుచి మాత్రము జామ పండుది అంటూ పెద్దగా చప్పట్లు చరిచారు. రాజు పక్కన ఉన్న ఆసనంలో కూర్చుని ఉన్న యువరాణి కూడా ఆశ్చర్యపోతూ చప్పట్లు చరిచారు. ఆ తర్వాత ఇంద్రజాలికుడు మరికొన్ని అద్భుతాలు ప్రదర్శించి చివరగా రాజుకు తన కుమార్తెను చూపుతూ, ప్రభు, ఈమె నా ఒక్కగానొక్క కూతురు. నా కళ్లకు నాగకన్యలా కనిపిస్తుంది. కానీ నేను దీని పెళ్లి చేయాలని ప్రయత్నిస్తే ప్రతి ఒక్కడూ పెద్ద అనాకారి అంటూ పారిపోతున్నాడు. ప్రభువులు, రసజ్ఞులైన ప్రేక్షకులు నా కుమార్తె ఎలాంటి అందగత్తో చూడండి అంటూ మంత్రోచ్చారణతో ఆమె తలకు చేతిలో ఉన్న మంత్రదండాన్ని తాకించాడు. ఆ మరుక్షణము ఇంద్రజాలికుడు కుమార్తె మిలమిలా మెరుస్తున్న వస్త్రధారణతో తలమీద పాము పడగ ఆకారంలో ఉన్న మేలిమి బంగారు కిరీటంతో ప్రేక్షకులకు మెరుపులా కనిపించింది. రాజుతో పాటు ప్రేక్షకులందరూ అద్భుతాశ్చర్యాలతో హర్షధ్వానాలు చేశారు. ఇంద్రజాలికుడు వినయంగా తల వంచి సభకు నమస్కరించి మంత్రదండంతో తాకించిన కుమార్తెను ఎప్పటిలా చేసి, ప్రభువులకు సభికులకు ఒక చిన్న మనవి. ఇంతవరకు నేను చేసినవేవి నిజం కాదు, ఇంద్రజాల విద్యతో కల్పించిన భ్రమలు అన్నాడు. అయినా రాజు ఇంద్రజాలకుణ్ణి ప్రశంసించి భటుడి ద్వారా 1000 బంగారు నాణేలు కానుకగా ఇచ్చాడు.
వేదిక మీద తల్లిదండ్రుల పక్కన కూర్చొని ఇంద్రజాలికుడి ప్రదర్శన చూస్తున్న యువరాణి హృదయంలో ఒక అనిర్వచనీయమైన భావ సంఘర్షణ మొదలైంది. ప్రదర్శన ముగిసిన వెంటనే ఆమె ఒక నిర్ణయానికి వచ్చి ఆసనం మీద నుంచి దిగి ఇంద్రజాలికుణ్ణి సమీపించి మహిమగల ఉంగరాన్ని అతడి చేతిలో పెట్టి, ఇది నీకు నా పుట్టినరోజు కానుక. ఈ ఉంగరంలో నీ ఇంద్రజాలానికి సరితూగగల గంధర్వమాయ ఉన్నది. తీరుబడిగా పరీక్షించి చూసుకో అని అక్కడి నుంచి తిరిగి చూడకుండా అంతఃపురానికి వెళ్ళిపోయింది. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, కురూపిగా జన్మించిన రాకుమారికి గంధర్వకన్య ఇచ్చిన మహిమగల ఉంగరము నిజంగా వరప్రసాదమే కదా. ఆ ఉంగరం సాయంతో తనకు నచ్చిన ఏ రాకుమారునో వివాహమాడవచ్చును కదా. అలా చేయక ఆ అమూల్యమైన ఉంగరాన్ని ఇంద్రజాలికుడికి బహూకరించడము వెర్రితనం కాదా? ఆ క్షణంలో ఆమెకు మతి చాంచల్యం కలిగిందనో లేక ఇది అని చెప్పలేని నైరాస్యం వల్ల మూర్ఖంగా ప్రవర్తించిందనో అనుకోవలసిందే గదా. ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గంధర్వకన్య యువరాణి మణిమంజరికి ఇచ్చిన ఉంగరము మహిమగలదైనా ఆ మహిమకు కొన్ని పరిమితులున్నాయని తెలుస్తూనే ఉన్నది. ఇతరులు చూసి ప్రశంసిస్తున్న రూపం తనది కాదని, గంధర్వకన్య నుంచి అరువు తెచ్చుకున్నదని ఆత్మాభిమాని అయిన యువరాణి ఎన్నటికీ మరిచిపోలేదు. అంతేకాక ఆ ఉంగరాన్ని ధరించి ఆమె దైవ సన్నిధికి వెళ్లే అవకాశం లేదు. అప్పుడు ఉంగరము తన మహిమను కోల్పోయి తన కురూపితనం బయటపడేస్తుంది. ఇక వివాహ విషయానికి వస్తే తన పరిస్థితికి ఇంద్రజాలికుడి కుమార్తె పరిస్థితికి తేడా ఏమీ లేదు. నిజ జీవితంలో ఆమె నాగకన్య కాదు, తను గంధర్వకన్య కాదు. ఒకటి ఇంద్రజాలము, రెండవది గంధర్వమాయ. ఆమె ఇంద్రజాలకుడి ప్రదర్శన చూశాక వాడు జీవనోపాధికి చేస్తున్న ప్రదర్శన లాంటిదే భవిష్యత్తులో భర్తను ఎన్నుకునే విషయంలో తను చేయబోతున్నాననే ఊహ ఆమెను చిత్తక్షోభకు గురిచేసిందన్నది వాస్తవం. మంత్రతంత్రాల వల్ల, మహిమల వల్ల అరువు తెచ్చుకునే అందము శాశ్వతం కాదని, అలాంటివి ఆత్మ సంతృప్తిని ఆనందాన్ని కలిగించలేవని గ్రహించటం వలనే ఆమె ఉంగరాన్ని ఇంద్రజాలికుడికి బహుమతిగా ఇచ్చి తన విజ్ఞతను, విశాల హృదయాన్ని చాటుకున్నది. ఇలాంటిది హృదయ నైర్మల్యం కలవాళ్లు చేసే పని తప్ప మందమతులు మూర్ఖులు చేసేది కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు ఆరోగ్య రహస్యం. రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు.
గురునాథానికి జలుబు చేసింది. గొంతు భారంగా ఉండి మాట అదొకలాగా వస్తున్నది. మాటిమాటికి ముక్కు కళ్ళు తుడుచుకోవలసి వస్తున్నది. తల కూడా నొప్పిగా ఉండి తరచుగా కణతలు నొక్కుకుంటున్నాడు. అన్నం సహిస్తున్నది కాని జ్వరం వచ్చినట్లుంది. ఈ అవస్థలన్నీ పడలేక ఆయన తన కొడుకుని వైద్యుడింటికి పంపాడు. వైద్యుడు వాడికి కొన్ని గుళికలిచ్చి పంపాడు. అవి వేసుకుంటే ఆయనకు కాస్త జ్వరం తగ్గినట్లుంది కానీ మిగతా లక్షణాలేమీ తగ్గలేదు. వైద్యుడికేమని చెప్పావురా, జ్వరం ఒక్కటే తగ్గింది అన్నాడు గురునాథం కొడుకును నిలదీస్తూ. జలుబని చెప్పాను నాన్నా అని బదులిచ్చాడు కొడుకు. జలుబంటే జ్వరమనుకున్నాడో ఏమిటో, మళ్ళీ వెళ్ళి నా బాధలన్నీ చెప్పిరా అన్నాడు గురునాథం. కొడుకు మళ్ళీ వెళ్ళాడు. కాని వైద్యుడు చిరాకుపడి, జలుబుంటే అవన్నీ ఉంటాయి, అంత వివరంగా చెప్పనక్కర్లేదు అన్నాడు. కాని కొత్త మందేది ఇవ్వలేదు. వైద్యుడికి పనెక్కువైతే చిరాకు పెరుగుతుంది. అందులోనూ చిన్నవాళ్ళు వెళితే ఆయన లక్ష్య పెట్టడు. తనకు సరైన మందు కావాలనుకుంటే స్వయంగా వెళ్ళి వైద్యుడిని కలుసుకోవటం మంచిది. ఇలా ఆలోచించి సాయంత్రం చల్లబడేదాకా ఆగి గురునాథము వైద్యుడింటికి బయలుదేరాడు. దారిలో ఆయన 10 సార్లు తుమ్మాడు, 25 సార్లు దగ్గాడు. విశ్రాంతికని 1-2 అరుగుల మీద చతికిలపడ్డాడు. ఎందరో ఆయన్ని పలకరించి పడుతున్న అవస్థలన్నీ తెలుసుకుని ఎంతగానో జాలిపడ్డారు. వైద్యుడు ఇల్లు చేరాక ఆయన, అయ్యో మీరు స్వయంగా వచ్చారా అంటూ మర్యాద చేసి లక్షణాలన్నీ తానే స్వయంగా అడిగి తెలుసుకుని, అబ్బాయి ఒక్కటి తిన్నగా చెప్పలేదు సుమా అని సంజాయిషి ఇచ్చి నాడి పరీక్షించి కొత్త మందంటూ ఏవో గుళికలిచ్చి వారం రోజుల పాటు సుష్టుగా భోంచేస్తూ విశ్రాంతి తీసుకోండి, జలుబు తగ్గాలంటే మందుతో పాటు ఈ రెండూ అవసరం అన్నాడు. కొత్త మందుకు కూడా గురునాథం బాధలేమీ తొలగలేదు. విసుక్కుంటూ ఇంటిళ్ళ పాదిని వేధిస్తూ రోజులు గడుపుతుంటే వారం రోజులకు ఆయన మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. జలుబిలా తగ్గిందో లేదో గురునాథం పెరట్లో కాలు జారిపడ్డాడు. మోకాలు దగ్గర బెణికింది. ఇంట్లో వాళ్ళు కాపడాలు పెట్టారు. వైద్యుడు లేపనం పూశాడు. ఊరి గణాచారి వచ్చి బెణుకు మంత్రం వేశాడు. గురునాథము 3 రోజులు మంచం దిగలేదు. విషయం తెలిసి ఊరంతా ఆయన చూస్తానికి వచ్చారు. అయ్యో పాపం అని జాలిపడ్డారు. ఇది జరిగిన పక్షం రోజులకి గురునాథానికి చెవిపోటు వచ్చింది. 3 రోజులు అవస్థపడ్డాడు. కడుపులో పోట్లొచ్చాయి. 2 రోజులు బాధపడ్డాడు. ఛాతీలో నొప్పొచ్చింది. గుండెపోటు అనుకున్నారు కానీ వైద్యుడు పరీక్ష చేసి అదేం కాదని, కడుపులో వాయుపీడనం వల్ల అలా జరిగిందని చెప్పి అందరి మనసులకు ఊరట కలిగించాడు. ఇలా ఏడాదిలో చాలాసార్లు జబ్బున పడ్డాడు గురునాథం. ఊరందరూ ఆయనపై సానుభూతి చూపించారు. చివరికి ఈ వార్త ఊరు దాటి పొరుగుళ్ళకు కూడా పాకి ఆయన బావమరిది బసవయ్య చూడటానికి వచ్చాడు.
గురునాథము బసవయ్యకు తన బాధలు చెప్పుకొని, పెద్దవాడినైపోతున్నానో ఏమిటో, నా ఆరోగ్యము నానాటికి తీసికట్టయితున్నది అని వాపోయాడు. అదేంటి బావా అలాగంటావు? నువ్వేమంత పెద్దవాడివి? నీకింకా 50 నిండలేదు. 60 నిండిన వాళ్లే ఎందరో నిక్షేపంలా ఉంటున్నారు. అనవసరంగా దిగులు పడకు అని బసవయ్య గురునాథాన్ని ఓదార్చాడు. దిగులు పడకు అని నువ్వనగానే సరిపోతుందా? ఈ బాధలన్నీ పడలేకపోతున్నాను. ఏం చెయ్యాలో తోచకుండా ఉంది. నువ్వు చెప్పిన ప్రకారము అనుభవించడం తప్ప వేరే దారి ఉన్నట్లు లేదు కాబోలు అన్నాడు గురునాథం నీళ్లు కారిపోతూ. అయ్యో, అలాగని ఉపేక్షించడానికి లేదు బావా. ఒక ఆయన రాచపుండుతో 40 ఏళ్లకే పోయాడు. ఇంకొక ఆవిడ క్షయతో 30 ఏళ్లకే పోయింది. అనారోగ్యాలు మందులతో మాత్రమే నయం కావు. నిత్య జీవితంలో కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించాలి అన్నాడు బసవయ్య. నీకు తెలిసిన ఆరోగ్య సూత్రాలేమిటో చెప్పు అని అడిగాడు గురునాథం. నేను బయట తిళ్ళు తినను. ఇంట్లో కూడా కడుపు పగిలేలాగా కాక చాలినంత మాత్రమే భోంచేస్తాను. ఏ పండక్కైనా అతిగా తినవలసి వస్తే మర్నాడు ఉపవాసం ఉంటాను. రోజూ చాలా దూరం నడుస్తాను. నా పనులు నేనే చేసుకుంటాను. ప్రతి పని నిదానంగా చేస్తాను. దేనికి దిగులు పెట్టుకోను. చేయవలసింది చేసి ఆ పైన దేవుడిదే భారం అనుకుంటాను. నా చుట్టూ ఉన్న వాళ్లను అనుమానిస్తూ కూర్చోక అందర్నీ నమ్ముతాను. ఎవరైనా మంచి చేస్తే సంతోషిస్తాను, చెడు చేస్తే దూరంగా ఉంటాను తప్ప వాళ్ళ మీద పగ పెంచుకోను. ఇవన్నీ ఆరోగ్య సూత్రాలనే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకింతవరకు పెద్ద జబ్బులేం చేయలేదు అన్నాడు బసవయ్య. నువ్వు చేసేవన్నీ నేను పాటిస్తున్నాను, అయినా నాకిన్ని జబ్బులెందుకు చేస్తున్నాయో అన్నాడు గురునాథం మరింత దిగులుగా. బసవయ్య ఒక్క క్షణమాగి, నేను చేసేవన్నీ పాటించడం చాలా కష్టమని అందరూ అంటారు. అంతకంటే జబ్బులతో బాధపడటమే మంచిదని ఎందరో అన్నారు. నువ్వు మనసు సరిపెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నావు. నేను చేసే వాటిలో నువ్వేం చేయటం లేదో బాగా ఆలోచించి తెలుసుకో, నీకు మేలు జరుగుతుంది అన్నాడు. గురునాథము ఎంత ఆలోచించినా తనన్నీ బసవయ్యలాగానే చేస్తున్నాననిపించింది. అందుకని నాకేం తెలియటం లేదు, నువ్వే చెప్పు అన్నాడు. నాకంటే పెద్దవాడివి, ఆ పైన బావగారివి, నీలో తప్పులనడానికి ప్రయత్నించటం నాకు మర్యాద కాదు. ఇంకెవరినైనా అడిగి తెలుసుకో అన్నాడు బసవయ్య. గురునాథము భార్యనడిగాడు. భర్తలో లోపాల్ని చెప్పడానికి ఆమె ఇష్టపడలేదు. కొడుకునడిగాడు. చెప్పటానికి వాడు భయపడ్డాడు. పాలేరునడిగితే, బాబు, తమ అడుగుజాడల్లో నడవడం వలనే నేను ఇలా ఆరోగ్యంగా ఉంటున్నాను. మీ ఆరోగ్యం బాగుండకపోవటానికి అలవాట్లు మాత్రం కారణం కాదు అంటూ ముందరి కాళ్లకు బంధం వేశాడు.
ఇదంతా చూసిన బసవయ్య, అబ్బే ఇలా లాభం లేదు బావా, నీకంటే వయసులో పెద్దయి ఉండి ఆరోగ్యం చక్కగా ఉండి నువ్వంటే ఏమాత్రమూ భయం లేని వాళ్ళని అడిగితే అసలు విషయం తెలుస్తుంది. అయినా వయసును బట్టి ఆరోగ్య సూత్రాలు కూడా మారుతూ ఉంటాయి కదా. నేను పాటించేవి నీకు నప్పి ఉండకపోవచ్చు, పెద్దవాళ్ళని అడగటమే మంచిది అని సలహాలిచ్చాడు. అలాంటి మనిషిని గురించి ఎవరికి తెలుస్తుంది, ఆ ఊరి వైద్యుడికి తప్ప. గుర్నాథము వైద్యుడి వద్దకు వెళ్ళి ఊళ్ళో అందరికంటే ఆరోగ్యవంతుడెవరో చెప్పగలరా అని అడిగాడు. వైద్యుడు ఏమాత్రమూ తడుముకోకుండా, ఈ ఊళ్ళో శేషాచలాన్ని మించిన ఆరోగ్యవంతుడు ఉంటాడనుకోను, ఆయన ఒక్కసారి కూడా నా వద్దకు వైద్యానికి రాలేదు అన్నాడు. శేషాచలం వయసు 60కి పైనే ఉంటుంది. అయినా మనిషి పిడిరాయిలా ఉంటాడు. ఎక్కడికైనా నడిచే వెళ్తాడు. ఎన్నడూ జిర్రున చీది ఎరగడని అంతా చెప్పుకుంటారు. వైద్యుడు చెప్పేదాకా తనకు ఆయన పేరు తట్టనందుకు నొచ్చుకొని వెంటనే ఆయన ఇంటికి వెళ్ళాడు గురునాథం. ఆ సమయంలో శేషాచలము వీధి అరుగు మీద కూర్చొని ఉన్నాడు. ఆయన చుట్టూ కొందరు పెద్ద మనుషులు కూర్చొని ఉన్నారు. మా ఇంట్లో సంగీత సభ ఏర్పాటు చేస్తే నువ్వు రాలేదు, మీ వదిన ఎంత నొచ్చుకుందో తెలుసా అన్నాడు ఒక పెద్ద మనిషి. తప్పకుండా వచ్చేవాణ్ణేరా, కానీ ఆ పూట బాగా దగ్గు వస్తున్నది. సంగీత సభలో దగ్గుతూ ఉంటే రసభంగం కదా అని రాలేదంతే. తేనె రాసిన తులసాకులు నాలుగింటిని తింటే 2 రోజుల్లో దగ్గు తగ్గిపోయిందనుకో అని ఆ పెద్ద మనిషిని సమాధానపరిచి పంపించేశాడు శేషాచలం. పొరుగుళ్ళో జరిగిన తన తమ్ముడి పెళ్లికి రాలేదని ఇంకొక పెద్ద మనిషి అన్నాడు. అప్పుడు తనకు జలుబు చేసిందని, పెళ్లికొచ్చి తుమ్ముతూ కూర్చోవటం తనకు నచ్చదని చెప్పి మిరియాల కషాయంతో తన జలుబు నయమైపోయిందని కూడా చెప్పాడు శేషాచలం. ఈ విధంగా అక్కడున్న ప్రతివారికి ఏదో ఒక సంజాయిషి ఇచ్చుకుంటున్న శేషాచలానికి కూడా గురునాథానికి వచ్చిన జబ్బులన్నీ వచ్చినట్లే ఉంది. ఏటొచ్చి అవన్నీ ఆయన గృహ వైద్యాలతో నయం చేసుకున్నాడు. అందరూ వెళ్ళిపోయాక శేషాచలం నవ్వుతూ గురునాథాన్ని చూసి, ఏరా నేను నీకేం సంజాయిషి ఇచ్చుకోవాలి అని అడిగాడు. నాకు సంజాయిషీలేం వద్దు, నీ విషయం తెలుసుకోవాలని వచ్చాను. నిజంగా నీకు అన్ని జబ్బులు చేశాయా, లేక నువ్వు వచ్చిన వాళ్ళని వదుల్చుకునేందుకై సంజాయిషి ఇచ్చుకుంటున్నావా అని అడిగాడు గురునాథం. అవసరమైనప్పుడు సంజాయిషి ఇచ్చుకోవటం తప్పు కాదులే, కానీ నువ్వు నాకు జబ్బులంటావేంటి? నాకెప్పుడు ఏ జబ్బు చేయలేదే అన్నాడు శేషాచలం. దగ్గన్నావు, జలుబన్నావు, చెవిపోటన్నావు, కాలు బెణుకున్నావు, అంతా నా చెవులతో నేను స్వయంగా విన్నాను. నీకెప్పుడు జబ్బు చేయలేదంటావేంటి అని అడిగాడు గురునాథం ఆశ్చర్యంగా. శరీరం అన్నాక ఏవో చిన్న చిన్న చీకాకులు వస్తూ ఉంటాయి, వాటన్నింటినీ జబ్బులనుకుంటావేమిట్రా? జబ్బంటే క్షయ, సన్నిపాతం, మసూచి, రాచపుండు ఇవి అని అన్నాడు శేషాచలం.
గురునాథం ఆయనకు నమస్కరించి, నా సందేహం తీరింది. చిన్న చిన్న అనారోగ్యాల గురించి చెప్పుకోకపోవటమే మీ ఆరోగ్య రహస్యం. వాటిని కొండంతలుగా చేసి నేను దిగులు పడుతున్నాను. నా పొరపాటు నాకు తెలిసింది అన్నాడు. మంచిది, నాకు కూడా కాస్త తలనొప్పిగా ఉన్నది. ఒక చిన్న కునుకు తీస్తే సర్దుకుంటుంది. మరి నేను లోపలికి వెళ్ళేదా అన్నాడు శేషాచలం. గురునాథము ఆయన వద్ద సెలవు తీసుకుని ఉత్సాహంగా ఇల్లు చేరాడు. ఆ తర్వాత కూడా చాలాసార్లు దగ్గు, పంటి నొప్పి, జలుబు వంటి చీకాకులు ఆయనకి కలిగాయి. కానీ ఆ విషయము 10 మందికి తెలిసేటంత హడావుడి చేయలేదు. దాంతో ఇటీవల గురునాథం ఆరోగ్యం బాగుపడినట్లుంది అని అంతా అనుకోసాగారు. మరొక చిన్న కథ. కథ పేరు రాజవైద్యుడికి వైద్యం. రచించిన వారు ఇంద్రగంటి నరసింహమూర్తి గారు. భూపాళ రాజుగారి ఆస్థాన వైద్యుడికి జబ్బు చేసింది. వారం రోజులు గడిచినా ఆయన ఎక్కిన మంచం దిగలేదు. మహారాజు ఈ విషయం మంత్రితో ప్రస్తావిస్తూ, మన రాజవైద్యుడికి సొంత మందులు పనిచేస్తున్నట్లు లేదు, ఎవరైనా మరొక వైద్యుడి చేత పరీక్ష చేయిస్తే మంచిదేమో అన్నాడు. ఇందుకు మంత్రి సాలోచనగా, ప్రభు, మన రాజ్యంలో వైద్యులకేమీ కొదవలేదు. వారిలో ఎవరిని మనము ఆస్థాన వైద్యుడికి చికిత్స చేయమని ఆదేశించగలము? మనకు వైద్యుల్లో ఎవరి శక్తి సామర్థ్యాలు ఎలాంటివో తెలియదు. అందువలన ఈ విషయమై ఒక ప్రకటన చేద్దాం. అప్పుడు అనుభవజ్ఞుడు తన చికిత్సా విధానం పట్ల పరిపూర్ణమైన విశ్వాసం గలవాడు ముందుకు రావచ్చు అన్నాడు. రాజు సరేనన్నాడు. అయితే మంత్రి చేయించిన ప్రకటన విన్న వైద్యుల్లో ఏ ఒక్కరూ ఆస్థాన వైద్యుడికి చికిత్స చేసేందుకు రాలేదు. అపర ధన్వంతరి లాంటి ఆస్థాన వైద్యుడికి తెలియని వైద్య రహస్యాలేముంటాయి? ఆయనకు చికిత్స చేయటానికి మనమెంత వాళ్ళము? అహంకరించి వైద్యం చేస్తామంటూ వెళ్ళి ఇచ్చిన మందులు బెడిసికొట్టడం జరిగితే మనకు ఉరిశిక్షో ఖైదో తప్పదు అనుకుని ఏ వైద్యుడు ముందుకు రాలేదు. ఈ పరిస్థితుల్లో దయానంద శర్మ అనే వైద్యుడు ఆస్థాన వైద్యుడికి చికిత్స చేస్తానంటూ వచ్చి మంత్రిని కలుసుకున్నాడు. ఆయన అతణ్ణి ఆస్థాన వైద్యుడి దగ్గరికి పంపాడు. ఆస్థాన వైద్యుడు దయానంద శర్మను కొన్ని ప్రశ్నలు అడిగి, ఇంతకు నీకు వైద్యం నేర్పిన గురువుగారెవరు అని అడిగాడు. శర్మ చేతులు జోడించి, వైద్యాచార్య, నేను మణిశంకర్ల వారి శిష్యుణ్ణి. వారు తమను గురించి గొప్పగా చెప్పగా విన్నాను. ఇరువురు ఒకే గురుకులంలో విద్యాభ్యాసం చేశారట గదా అన్నాడు. తన సహాధ్యాయి పేరు వింటూనే ఆస్థాన వైద్యుడి నేత్రాలు మెరిశాయి. ఆయన ఉత్సాహంగా, ఆహా, వాడికి నేనింకా గుర్తున్నానన్నమాట, చాలా సంతోషం. ఒకవేళ వాడు నిన్ను నా దగ్గరికి పంపలేదు కదా అని అడిగాడు.
అలాంటిదేం లేదు ఆచార్య, ఇప్పటికి నెల రోజుల క్రితము నా విద్య పూర్తయిందని చెప్పి ఆచార్యుల వారు నన్ను గురుకులం నుంచి పంపించేశారు. నా స్వగ్రామము రాజధానికి 2 ఆమడల దూరంలో ఉన్నది. అక్కడ వైద్య వృత్తి ప్రారంభించాలని ఆలోచిస్తూ ఉండగా తమ అస్వస్థత గురించి తెలిసింది. రెక్కలు కట్టుకొని మరీ వచ్చాను అన్నాడు. శర్మ జవాబుకు ఆస్థాన వైద్యుడు చిరునవ్వు నవ్వి, అంటే నేను నీ పాలబడిన ప్రప్రథమ రోగినన్నమాట. సరే, ఆ పరీక్షలేవో చేసి చికిత్స ప్రారంభించు. వైద్యంలో నా అంత ప్రతిభాశాలి అయినా నా సహాధ్యాయి మణిశంకరుడి శిష్యుడివి గనక నీలో నాకు పూర్తి విశ్వాసమున్నది అని అన్నాడు. ఎవరూ ఊహించని విధంగా శర్మ చేసిన చికిత్సతో రాజవైద్యుడు వారం రోజుల్లో ఎప్పటిలా ఆరోగ్యవంతుడయ్యాడు. ఈ విషయం విన్న రాజు మంత్రితో, మన ఆస్థాన వైద్యుడంతటి వాడికే చికిత్స చేసి వ్యాధిని కుదుర్చాడంటే ఈ యువ వైద్యుడు ఆయనకన్నా ప్రతిభావంతుడని తెలుస్తున్నది కదా. ఆయనను విశ్రాంతి తీసుకోమని చెప్పి ఈ శర్మని ఆస్థాన వైద్య పదవిలో నియమించడం ఎలా ఉంటుంది అని అడిగాడు. మహాప్రశస్తంగా ఉంటుంది ప్రభు అని మంత్రి అప్పటికప్పుడు శర్మను పిలిపించి సంగతి చెప్పాడు. శర్మ అందుకు అంగీకరించక, తమ రాజవైద్యుడికి తెలియని వైద్య రహస్యం కానీ చికిత్సా విధానం కానీ మరిలేదు. ఇతరులకు ధైర్యంగా మందులిచ్చే వైద్యులు సర్వసాధారణంగా తమకు చికిత్స చేసుకోవలసి వచ్చినప్పుడు తడబడతారు. రాజవైద్యుల విషయంలో అదే జరిగింది అన్నాడు. శర్మ వివరణకు వినయగుణానికి ఎంతో సంతోషించిన రాజు అతన్ని ఆస్థాన వైద్యుడికి సహాయకుడిగా నియమించి గౌరవించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.